అవని రాజేంద్రప్రసాద్ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. మామయ్య గారు, ప్రణతి అలాగే నా తమ్ముడు భరత్ వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. వాళ్ళిద్దరూ కూడా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు మామయ్య గారు, మీరేమంటారు అని చెప్పి భయపడుతూ అడుగుతూ ఉంటుంది. అది వినగానే రాజేంద్రప్రసాద్ ఒక్కసారిగా చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. దాంతో ప్రణతి అయితే వెంటనే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి వాళ్ళ నాన్న కాళ్ళు పట్టుకొని, ప్లీజ్ నాన్న, దయచేసి నన్ను క్షమించండి, నా ఒక్క కోరికను మీరు కాదనొద్దు, దయచేసి భరత్కి నాకు కలిసి పెళ్లి చేయండి నాన్న అని చెప్పి ప్రణతి అయితే వాళ్ళ నాన్న కాళ్ళ మీద పడి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అక్షయ్ వస్తాడు. ఇక ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి, ప్రణతి భరత్ వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు ఇష్టపడుతున్నారని తెలిసి అక్షయ్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అది చూసి అవని అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈయన ఏం చేస్తారో ఏంటో ఏమంటారో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ప్రణతి అయితే వాళ్ళ నాన్న కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్రప్రసాద్ అయితే ప్రణతిని లేపుతూ ఉంటాడు. ఇక అక్షయ్కి ఇదంతా తెలిసి చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. ఇదంతా తెలిసి పల్లవి అయితే వాళ్ళ అత్తయ్య పార్వతితో ఇలా అంటూ ఉంటుంది. అత్తయ్య, అవని పక్కా ప్లాన్ చేసి తను తన తమ్ముడు భరత్ అలాగే మన ప్రణతికి పెళ్లి చేయాలని చూస్తుంది. ఎలాగైనా ఆ పెళ్ళిని మనం ఆపాలి అని చెప్పి పల్లవి అంటుంది. దాంతో పార్వతి ఇలా అంటూ ఉంటుంది. మనం ఏదో ఒకటి చేసి ఆ అవని బాధపడేలా చేయాలి, తనకి తిక్క కుదిరేలా చేయాలి, ఏదో ఒక ప్లాన్ చేయాలి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న పల్లవి అయితే ఆ ప్లాన్ ఏంటో నేను చెప్తాను అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అది వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే సరే ఆ ప్లాన్ ఏదో వెయ్యు, ఆ అవనికి చుక్కలు కనిపించేలా చేస్తానని చెప్పి పార్వతి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. If you like this video, please subscribe our channel.